రద్దు చేయాలి పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న వక్ఫ్ బిల్లును వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి పార్లమెంట్లో ప్రవేశ వక్ఫ్ బిల్లును వెంటనే.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి పార్లమెంట్లో ప్రవేశ వక్ఫ్ బిల్లును వెంటనే.
రద్దు చేయాలి.
వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
కాపాడుకోవాలి వక్ఫ్ బోర్డు ఆస్తులను వెంటనే.
కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి వక్ఫ్ బోర్డు ఆస్తులను వెంటనే.
కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి వక్ఫ్ బోర్డు ఆస్తులను వెంటనే.
కాపాడుకోవాలి. కాపాడుకోవాలి.
మిత్రులారా, ఈ రోజున మరి కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ మరి చల్లపల్లి పట్టణంలో వివిధ రాజకీయ నాయకులను, ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలను కలుపుకుని ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ముందుగా నా పేరు పఠాన్ కరీముల్లా ఖాన్, ముస్లిం చైతన్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధిని. మరి ఏదైతే బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానాలు మరి ముస్లిం మైనార్టీ మనోభావాలను వ్యతిరేకించే విధంగా, మా మనోభావాలు దెబ్బతీ విధంగా ఈ బీజేపీ పార్టీ, ఈ కేంద్ర మంత్రులు వ్యవహార శైలిని వ్యతిరేకిస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఒక్క బిల్లుని వెంటనే రద్దు చేయాలా. రద్దు చేసి ముస్లిం మైనార్టీలకు అండగా ఉండాల్సిన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అనేక ప్రాంతీయ పార్టీలు మరి ఏదైతే మాకు అండగా ఉంటామని చెప్తున్నారో, అండగా ఉండకపోగా మా మీద దాడులు జరుగుతుంటే మా మౌలానాల మీద, క్రిస్టియన్ మైనార్టీల మీద, ముస్లిం మైనార్టీల మీద, చర్చి ఫాదర్ల మీద కూడా దాడులు జరుగుతుంటే నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. అలాగే రెండో అంశం, ఏదైతే వక్ఫ్ భూముల్లో కొన్ని లక్షల కోట్లు విలువ చేసే వక్ఫ్ భూములు ఇవాళ మా ముస్లిం సమాజ వర్గాలకు చెందినటువంటి వక్ఫ్ భూములని ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఆ భూములను లాక్కునే విధంగా, ఆ భూములను కాజేసే విధంగా వ్యవహార శైలి ఉంది. ఆ వ్యవహార శైలిని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో సీమాంధ్ర 13 జిల్లాలో ఉన్న ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలని, అన్ని సంఘాలని కలుపుకొని ఏదో రాజకీయ పార్టీ అయితే మా ముస్లింలకు అండగా ఉంటుందో ఆ పార్టీతోనే మేము ఉంటామని చెప్పే విధంగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడనే ఒక స్లోగన్ని మా ముస్లిం సమాజం కోసం తీసుకెళ్తామని చెప్పి ఖచ్చితంగా తెలియపరుస్తున్నాం.
నిన్న జరిగినటువంటి పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని వెంటనే రద్దు చేయాలి. చాలా అన్యాయంగా, దారుణంగా ఎవరి యొక్క మనోభావాలను కూడా తీసుకోకుండా మరి పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కానివ్వండి, హోంమంత్రి అమిత్ షా గారు మరి ఆయన కూడా ఎంతో దారుణంగా ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టాడు. మరి దానికి చాలా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ముస్లిం మైనార్టీలపై జరిగినటువంటి దాడుల్ని ఖండించకపోగా, వాళ్ళకి రక్షణ కల్పించకపోగా, వాళ్ళకు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు యొక్క ఆస్తులను కూడా దారుణంగా లూటీ చేద్దామనే ఉద్దేశంతో మరి ఈ బిల్లుని ప్రవేశపెట్టారు. దీన్ని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూనే ఉంది. అయినా కానీ ప్రతిపక్షాల యొక్క రోదనలు కూడా పెడచెవిన పెట్టి మరి ఎటువంటి ఆలోచనలు కానీ ఎటువంటి చర్చలు కూడా లేకుండా ఎంతోమంది అభిప్రాయాలు మేము తెలుసుకుని ఈ పని చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా దారుణం. దీన్ని వెంటనే వక్ఫ్ సవరణ బిల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు ఆస్తులు సవరణ బిల్లు వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ముస్లిం ఐక్య వేదిక తరఫున సమావేశం జరిగింది. ఇందులో సిపిఎం పార్టీగా మేము ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని వ్యతిరేకిస్తున్నాం. వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి సిపిఎం పార్టీగా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వక్ఫ్ బోర్డులో ప్రవేశపెట్టిన ఈ సవరణ బిల్లు ఆర్టికల్ 13 వ్యతిరేకంగా ఈ వక్ఫ్ బోర్డుని తీసుకురావటం జరుగుతుంది. మోడీ కానీ అమిత్ షా కానీ దీనికి వంతగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన పార్టీలు ముస్లింలకి అండగా ఉంటామని చెప్పి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని సవరణ బిల్లు వ్యతిరేక సవరణ బిల్లుని ఆమోదించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వీళ్ళు చేసే ఈ ముస్లింలకి వ్యతిరేకమైనటువంటి చర్యలకి ముందు ముందు ఈ ముస్లిం అందరూ కలిసి బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ వర్క్ బిల్లుల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.